హనంకొండ జిల్లా పరకాల మండలం పోచారం గ్రామంలోని ప్రభుత్వ భూములను అడిషనల్ కలెక్టర్ మహేందర్ జీతో పాటు రెవెన్యూ అధికారులతో కలిసి ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి దర్శించారు. పోచారం గుట్టపైకి ఎక్కి చుట్టుపక్కల భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల జిల్లా కేంద్రం అభివృద్ధి చెందాల్సిన పరకాల గ్రామ స్థాయిలో అభివృద్ధిలో వెనుకబడిందని, రైతులు పంటల ఉత్పత్తిలో రాష్ట్రంలోనే ముందున్నారని, రెవెన్యూ కూడా జీఎస్టీ అధికంగా ఇస్తున్నామని, అభివృద్ధిలో మాత్రం రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయిందని అన్నారు.
వాల్యూస్ పెరిగిపోయినాయి. ప్రభుత్వ పరంగా ఇచ్చే నష్టపరిహారం చాలా తక్కువ స్థాయిలో ఉంటున్నాయి. అదేవిధంగా తాత ముత్తాతల నుండి ఉపాధి కల్పించిన భూమిని కోల్పోవాలంటే చాలామంది బాధపడిపోతున్నారు. అందులోంచి ప్రభుత్వపరమైన భూములు ఏమున్నాయా అనేది ఫస్ట్ దృష్టి పెట్టదలుచుకున్నాను. అందులోంచే గత నెల 20 రోజులలో చూస్తే ఇప్పటికీ రెవెన్యూ వాళ్ళతోటి 3 మీటింగ్లు పెట్టాను. పెట్టేసి ప్రతి మండలంలో ఫస్ట్ ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయనేది వాటి వివరాలు పూర్తిగా తీసి, అదేవిధంగా.